కంకులు బయటికి వచ్చే దశలో పురుగుల మందులు ఏవి వేయాలి అంటే, అసలు ఈ కంకులు బయటకు వచ్చే దశలో పురుగులు ఏవేవి ఉంటాయని తెలుసుకున్నట్లయితే ఆకు చుట్టు పురుగు మరియు కాండం తొలుచు పురుగు అయితే మన వరి పంటలో ఆశిస్తూ ఉంటాయి. మరి ఇలా పురుగులు ఆశించడం వలన దిగుబడి అయితే చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ దశ అయిన తర్వాత మరోసారి మందు వేయలేము. కాబట్టి మంచి మందులు సెలెక్ట్ చేసి డబ్బులు, శ్రమను మరియు కాలాన్ని వృధా చేసుకోకుండా రైతు సోదరులు అయితే మార్కెట్లో దొరికే మంచి మందులు వేసుకోవాలి. అలాంటి the best results ఇచ్చే కొన్ని మందులు అయితే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బెస్ట్ రిజల్ట్స్ అయితే ఇచ్చే మార్కెట్లో దొరికే కొన్ని ఫేమస్ ప్రోడక్ట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే మొదటిగా ఎఫ్ఎంసి కంపెనీ వారి కోరేజన్ మందు. దీంట్లో టెక్నికల్ నేమ్ కనుక చూసుకున్నట్లయితే క్లోరాంత్రనిలిప్రోల్ గా ఉండడం జరుగుతుంది. మరియు సింజెంటా కంపెనీ వారి యాంప్లిగో మందు. తర్వాత వచ్చేసి ఇదే సింజెంటా కంపెనీకి చెందిన మెటాడోర్, ఇది కూడా చాలా ప్రభావశాలిగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ధనుకా కంపెనీకి చెందిన మోటార్ మందు. తర్వాత వచ్చేసి బేయర్ కంపెనీకి చెందిన వయాగో మందు. పిఐ కంపెనీకి చెందిన కోస్కో మందు, ఇది కూడా కోరజన్ టెక్నికల్ అంటే అదే టెక్నికల్తో కోస్కో అనే మందు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా టాటా ర్యాలీస్, టాటా ర్యాలీస్లో చూసుకున్నట్లయితే టకుమి అనే పేరుతో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా అదామా కంపెనీకి చెందింది ప్యారడైజ్ అనే మందు కూడా పనిచేయడం జరుగుతుంది. ఇక చివరిగా యూపీఎల్ కంపెనీకి చెందిన గంతర్ కాండం తొలుచు పురుగు మరియు ఆకు చుట్టు పురుగునైతే సమర్థవంతంగా ఎదుర్కొని వాటి నివారణకైతే పనిచేయడం జరుగుతుంది. చాలామంది రైతు సోదరులు అయితే మా వీడియోలు చూస్తున్నారు కానీ మా Educating Farmers యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి మా కంటెంట్ కనుక నచ్చినట్లయితే మా Educating Farmers యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.